Hello to all, this is Thanmayi. Welcome to my channel. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో స్కిప్ చేయకుండా చూసి ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే చికెన్ పులావ్ని ఈజీగా, సింపుల్గా, టేస్టీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. బ్యాచిలర్ స్టైల్లో చాలా ఈజీగా, సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్ని నేను ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ ఇంగ్రీడియంట్స్ అన్ని మనం ముందుగానే కట్ చేసి పెట్టుకుంటే మనకు chicken pulao అనేది తొందరగా ఫాస్ట్గా రెడీ అయిపోతుంది. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. చక్కగా చికెన్ తీసుకున్నాను. చికెన్ వాష్ చేసేసుకొని అందులో తగినంత ఉప్పు, కారం, పసుపు, అలాగే ధనియా పౌడర్ వేసుకొని తగినంత పెరుగు కూడా వేసుకోవాలి. ఈ పెరుగు వేసుకోవడం వల్ల మనకి చికెన్ అనేది జ్యూసీగా ఉంటుంది, అలాగే గ్రేవీ కూడా వస్తుంది. సో ఇక్కడ నేను ఇవన్నీ మీ ఇవన్నీ వేసుకొని చికెన్ని చక్కగా మిక్స్ చేసుకున్నాను. తర్వాత అందులో ఒక లెమన్ కూడా స్క్వీజ్ చేసి మంచిగా మిక్స్ చేసుకున్నాను. ఇందులో పుదీనా, కొత్తిమీర కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులో తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత అందులో స్పైసెస్ అన్నీ వేసుకున్నాను. హోల్ స్పైసెస్, మన గరం మసాలాలు అవన్నీ వేసిన తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఆనియన్స్ అనేవి సన్నగా కట్ చేసుకుంటే మనకి తొందరగా ఫ్రై అయిపోతుంది. ఇక్కడ ఆనియన్స్, పచ్చిమిర్చి మంచిగా తొందరగా ఫ్రై కావాలంటే సాల్ట్ కూడా వేయాలి. సాల్ట్ వేయడం వల్ల మనకు తొందరగా ఫ్రై అయిపోతుంది. తర్వాత అందులో పుదీనా, కొత్తిమీర కూడా వేసి మిక్స్ చేసుకోవాలి. మనకి ఇవి ఆనియన్స్ అవి చక్కగా వేగిన తర్వాత అందులో తగినంత పసుపు వేసుకోవాలి. తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ ఉంటుంది కదా, ఇదంతా అందులో వేసేసుకొని కలిపేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అట్లా కుక్ చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే మనకు కర్రీ అనేది కొంచెం ఉడికినట్టుగా కనిపిస్తుంది. తర్వాత అందులో ముందుగా కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్ని కూడా వేసుకున్నాను. ఇక్కడ రైస్ అలాగే చికెన్ అంతా మంచిగా కల్ కలిసిపోయేలా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ నేను రైస్ అనేది టూ గ్లాసెస్ తీసుకున్నాను కాబట్టి వాటర్ అనేవి ఫోర్ గ్లాస్ వేసుకున్నాను. ఇప్పుడు రైస్, చికెన్ ఇదంతా మంచిగా కలిసేలా మిక్స్ చేసుకోవాలి. తర్వాత దీన్ని మనము ఒక టెన్ మినిట్స్ అట్లా కుక్ చేసుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత మనకి రైస్ అనేది కొంచెం కుక్ అయి ఉంది, ఇంకా కుక్ అవ్వాలి. ఇక్కడ మనము వాటర్ అనేవి చికెన్లో వాటర్ ఉన్నప్పుడే మనము సాల్ట్ అనేది కరెక్ట్గా చూసుకోవాలి. చూసారు కదా, మనకు ఫైనల్గా మనకి chicken pulao అనేది రెడీ అయిపోయింది. చాలా ఈజీగా, సింపుల్గా, టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పెద్దగా ప్రాసెస్ ఏమీ ఉండదు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. చూస్తున్నారు కదా, మనకి చూస్తున్నప్పుడే తినాలనిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.